గత ఏడు నెలల ఆంధ్రప్రదేశ్ పరిపాలనా కాలంలో కొన్ని చిత్ర విచిత్ర సంఘటనలు కూడా మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. అండ్ ఈ మధ్య ఈ నకిలీ పోలీసులు, నకిలీ ఐపీఎస్లని ఈ గోల విరిగిపోతుంది. ఏం జరుగుతుంది రా బాబు? నేను అడిగిన ఉప ముఖ్యమంత్రి గారి పార్వతీపురం జిల్లా మన్యం పార్వతీపురం పర్యటనలో ఒక నై నకిలీ ఐపీఎస్ హల్చల్ చేశారు అని చెప్పి ఆయన అరెస్ట్ చేశారట. నకిలీ ఐపీఎస్ హల్చల్ చేశారని ఆ చర్చ ఒకటి జరిగితే, తాజాగా ఒంగోలులో నకిలీ పోలీసుల సీన్ ఏదైతే ఉందో ఒక క్రైమ్ సినిమాను తలదన్నే విధంగా ఉంది. నిన్న మొన్నే కదా నకిలీ ఐపీఎస్ గురించి మాట్లాడుకున్నాం, తాజాగా ఒంగోలు నకిలీ పోలీసుల గురించి. అంటే ఏంటి, ఒక అతను స్పా నిర్వహిస్తాడట. ఆ స్పాకు కస్టమర్లు వస్తారు కదా, ఒక కస్టమర్ది ఒక వీడియో తీశాడట. మరి ఆ వీడియో ఎవరితో ఉంటే తీశాడో, మరి అది ఆ స్పా అనేది ఏమంటారు, బంచిక్ బంచిక్కల బంచిక్ బంచిక్కల కోసం ఏర్పాటు చేసిందా, మామూలు స్పానా స్పానా విటుడిని ఏ కండిషన్లో వీడియో తీశారో తెలియదు. మొత్తం మీద అయితే ఒక విటుడి వీడియో తీశారు. తీసి అట్ the same time ఒక పోలీస్ బృందం వచ్చి ఆ స్పా మీద అటాక్ చేసింది. ఒక పోలీస్ బృందం. ఆ విటుడు కూడా దొరికాడు. దొరికితే నెక్స్ట్ ఏమైంది, పోలీసుల నుంచి ఆ విటుడికి ఫోన్లు, నువ్వు దొరికావు, నీ పరువు పోకుండా ఉండాలి అంటే మూడు కోట్ల రూపాయలు ఇవ్వాలి అని. మూడు కోట్ల నుంచి మొదలెట్టారట. చివరికి మూడు లక్షల రూపాయల వరకు వచ్చి ఆగారట. మూడు కోట్ల నుంచి మూడు లక్షల రూపాయల వరకు. అయితే ఆ విటుడు మధ్యలో సరే ఎవరినో అని అడుగుతారు కదా, ఏమైనా సెటిల్ చేయడానికి తెలిసిన పోలీసులు ఎవరినో దొరుకుతారు, ఎక్కడ దగ్గర లింకు దొరుకుతుంది కదా. అందులో భాగంగా మరి ఏమన్నా సేవ్ చేయమని చెప్పి పోలీసులను అడిగితే అప్పుడు తెలిసింది వాళ్ళకు ఏమని, అసలు రైడు జరగలే, కేసులు పెట్టలే, మరి అక్కడికి పోయింది ఎవరు అంటే అది ఒక నకిలీ పోలీసులట. నకిలీ పోలీసులు. ఆ నకిలీ పోలీసులను సృష్టించింది ఎవరు అంటే మళ్ళీ ఆ స్పా నిర్వాహకుడే అట. ఆ స్పా నిర్వాహకుడు అక్కడికి వచ్చే క్లయింట్ల వీడియోలు తీసి తానే ఒక నకిలీ పోలీస్ బృందాన్ని తయారు చేసి వాళ్ళతో తన స్పా మీదే తానే అటాక్ చేయించుకొని, అంటే దాడి చేయించుకొని సెర్చ్ చేసుకొచ్చి తాను క్రియేట్ చేసుకున్న నకిలీ పోలీసులే తన దగ్గరకు వచ్చిన క్లయింట్ని డబుల్ డిమాండ్ చేసి, ఓరి నీ తెలివి తెల్లారనని ఏమన్నా తెలివితేటలారా అయ్యా నీకు.
ఎస్, తెలివితేటలు చూడండి. వాందే స్పా, వాని దగ్గరికి క్లయింట్లు వస్తే ఆ క్లయింట్లే వాళ్ళే వీడియోలు తీసి నకిలీ పోలీసుల పేరుతో డబ్బులు డిమాండ్ చేసి ఎట్లా ఉందో చూడండి కథ. చివరికి పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఓ వాళ్ళ దగ్గర బెల్టులు, వెనకలు పెట్టుకునే తుపాకులు, ఇడబెట్టుకునేటివి మొత్తం పోలీసులకు కావాల్సినవన్నీ యాజ్ it is యథావిధిగా ఉన్నాయట. ఏ ఏం తెలివితేటలు చూడండి, ఇదో గోల అయిపోయింది. సరే, రోడ్డు మీద ఎక్కడైనా కనుక బండ్లు ఆపి చెక్ చేయడము, చలానాలు రాయడము చేస్తూ ఉన్నారు అనుకోండి ఎవరైనా సివిల్ డ్రెస్సులు. ఇప్పుడు కాకి డ్రెస్సులు చేసినా నమ్మే పరిస్థితి లేదు. ఎవరన్నా పౌరులు అడిగారు అనుకోండి, మీరు నిజమైన పోలీసులైనా లేకపోతే సివిల్ డ్రెస్సులు ఎందుకున్నారు అది ఇది అని చెప్పి. మొన్న అనంతపురంలో కదా మూకుమ్మడిగా బుట్కాలు తెటదన్నారు, అటదంటారు. అడిగితే తంతారు, అడగకపోతే దొంగ పోలీసోడు మంచి పోలీసోడు అర్థం కావట్లే. భలే ఉన్నాయి వ్యవహారం, ఏ మాట మాట కానీ.